ఎంసీలో కాంట్రాక్ట్ బేస్లో పనిచేస్తున్నాడు పారిశుద్ధ్య కార్మికుడిగా. అతనితో పరిచయం వివాహేతర సంబంధంగా, అక్రమ సంబంధంగా కొనసాగుతూ ఉంది. అయితే ఆ వ్యక్తి పైన, ఆ ప్రియుడి పైనే మాకు అనుమానం ఉందంటూ కూడా ఆ తల్లి ఇచ్చినటువంటి కంప్లైంట్లో మెన్షన్ చేసింది. అలాగే భర్తను కూడా పోలీసులు విచారించగా మా దాంపత్య జీవితం బాగానే ఉంది, భార్యాభర్తల మధ్య ఎలాంటి గొడవ లేవు, బాగానే ఉంటాము ఇద్దరు పిల్లలతో కలిసి. అయితే గత కొన్ని రోజులుగా నా భార్య కవిత ఆ బిహేవియర్లో, ఆమె ప్రవర్తనలో చాలా మార్పులు వచ్చాయి. అది గమనిస్తూ ఉంటే గనక రాజు అనే ఒక పారిశుద్ధ్య కార్మికుడితో ఆమెకు పరిచయం ఉన్నట్టు తెలుస్తోంది. ఎందుకంటే కాల్ డేటాస్ కావచ్చు, ఇద్దరి మధ్య కాన్వర్జేషన్ కూడా చాలా హద్దులు దాటినట్టుగా కనపడతా ఉంది. అయితే పదో తేదీన కూడా ఒక కాల్ రికార్డ్ అనేది నేను విన్నాను. అది నన్ను మోసం చేస్తావురా అంటూ నా భార్య ఆత అవతల సైడ్ ఉన్నటువంటి వ్యక్తిని రాజుని ప్రశ్నిస్తూ ఉంది.
ఆడి మీద అయితే ఆడే పబ్లిక్గా అయితే ఆడే.
ఏ ఊరు ఆడిది?
ఆడిది ఈ ఊరే.
ఏం పేరు ఆడి పేరు?
రాజు అని పూర్తి పేరు నాకు తెలీదు.
ఆ.
రాజు వాడు మన మున్సిపాలిటీలో చేస్తాడు, కృష్ణ కాలనీ.
ఏం చేస్తుంటాడు? కృష్ణా కాలనీనా? ఆవిడతో పరిచయం ఉందా ఆవిడతో?
పరిచయం బాగా ఉంది,
ఉమ్.
పరిచయం ఉంది, కాల్ డేటా ఉంది, అన్నీ ఉన్నాయి.
ఉమ్. వాడే చేసి ఉంటాడని అనుమానం.
మొత్తం బయోడేటా. పంతొమ్మిది తారీఖు పదకొండో తారీఖు కూడా ఆ అమ్మాయితో ఆడితో మాట్లాడింది మా మిస్సెస్. నువ్వు మోసం చేసావురా నాకు.
మరి ఈ విషయంలో ఇద్దరు గొడవ అయిందా మీ ఆవిడకి నీకు?
మాకు గొడవ లేట్లేదు, గొడవ ఏం లేదండి. మా ఫ్యామిలీలో మా భార్య భర్తల మధ్య గొడవ ఏం లేదు.